ఇక దవాఖానాలకు కరెంటు కోతలు. నిన్న వరంగల్ ఎంసీఎంలో, నేడు భువనగిరి దవాఖానాలో ఇది పరిస్థితి. ఒక దగ్గర పోయింది కరెంటు, మరి ఇంకో దగ్గర ఇంకో దవాఖానాలో పోకుండా చర్యలు తీసుకుందాం. ఏమేం మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉన్నది, లేకపోతే జనరేటర్లు పనిచేస్తున్నాయా పాడైనాయా? ఒక దగ్గర తాకు తిన్నాం కదా, ఒక దగ్గర తాకు తిన్నప్పుడు మరి ఇంకో దగ్గర అట్లాంటి పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలనా వద్దా? మొన్న రాత్రి ఇది పరిస్థితి. ఉత్తర telangana కు పెద్ద దిక్కైన వరంగల్ ఎంసీఎం దవాఖానాలో రోగుల కష్టాలకు ప్రత్యక్ష నిదర్శనం ఈ ఫోటో. మంగళవారం సాయంత్రం దాదాపు 5 గంటల పాటు విద్యుత్ నిలిచిపోవడంతో అత్యవసర విభాగాల్లో చికిత్స పొందుతున్న రోగుల ప్రాణాలు గాల్లో దీపంలా మారినాయి. కరెంటు వచ్చే వరకు వైద్య సేవలను స్తంభించిపోయినాయి. ఇక ఇది భువనగిరి జిల్లా దవాఖానా బుధవారం అంధకారంలో మగ్గిపోయింది. రాత్రి 8 గంటలకు పోయిన కరెంటు గంట తర్వాత రావడంతో రోగులు, చిన్నారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. అవసరానికి ఆదుకోవాల్సిన జనరేటర్ కూడా మొండికేయడంతో సెల్ ఫోన్ల వెలుగులోనే వైద్యులు సేవలు అందించాల్సి వచ్చింది. కరెంటు వచ్చే వరకు అత్యవసర సేవలు నిలిచిపోయినాయి. ఇంక్యుబేటర్లో ఉన్న నవజాత శిశువుల పరిస్థితి ఏంది? ఆక్సిజన్ వెంటిలేటర్ల మీద ఉన్న పేషెంట్ల పరిస్థితి ఏంది? ఒక 2 నిమిషాలు అటు ఇటు అయితేనే అయిపోతుంది పని. అక్కడ గంటల కమానం కరెంటు తీసేస్తే ఎవరు బాధ్యులు దీనికి? తీసుకోరా చర్యలు? ఏమనంటే కరెంటు కోతలు లేవని చెప్పేసి మాట్లాడతారు కదా, మరి ఇవి కరెంటు కోతలకు నిదర్శనాలు కావా? ఎందుకు ఇంత మొండి, ఎందుకు ఇంత రైతులను అట్లనే ఇక్కడ ప్రజలను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు? ఇక చూడుండ్రి వాళ్ళ పరిస్థితులు చూడుండ్రి, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. చీకట్ల ఏమన్నా కనబడుతుందా? ఇదేమో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో సెలైన్ బాటిల్ పట్టుకొని పాపం మీదికి పోయి కూర్చున్నది అక్క. ఎంత వస్తుంటే మీదికి పోయి కూర్చున్నది. కరెంటు లేక ఇన్ని ఇక్కట్లు సెలైన్ బాటిల్ పట్టుకొని పొద్దున్న 4:30కు పోతే కరెంటు మళ్ళీ 9:30 దాకా వచ్చిన పాపాన పోలే. ఇది పరిస్థితి చూడుర్రి. ఇది పరిస్థితి. కరెంటు లేదు, అవస్థలు ఎల్లదీస్తా ఉన్నారు.